Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 16వ అధ్యాయము 11వ వచనము. జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. జీవమార్గము అంటే దేవుని మార్గం అండి. దేవుని మార్గంలో నడుచుకునే వాళ్లకు మరణం అనేది లేదనమాట. దేవుడు నిత్య జీవాన్ని ఇచ్చాడు. దేవుడు శాశ్వత బహుమానాలను మన కోసం దాచి ఉంచాడండి. కాబట్టి దేవుని మార్గంలో నడుచుకుని దేవుడి శాశ్వత బహుమానాలు పొందుకోండి. దేవుని మార్గంలో నడుచుకుంటే ఆయన సన్నిధి ఎప్పుడూ మనకు తోడుగా ఉంటుంది. ఆయన సన్నిధిని సంపూర్ణ సంతోషం ఉంటుందన్నమాట. ఈ రోజున మనం సంపూర్ణమైన సంతోషంతో ఉన్నామా అని ఆలోచన చేస్తే ఇరుకులు, ఇబ్బందులు, సమస్యలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనేకమైన ఇబ్బందులతో మరి ప్రతి ఒక్కరూ కూడా ఉంటున్నారు. సమస్యలు లేని కుటుంబం అనేది ఈ లోకంలో ఎక్కడ కూడా లేదు. అయితే నువ్వు దేవుణ్ణి కలిగి ఉన్నావు అంటే, దేవుని సన్నిధి నీతో ఉంటే, దేవుని యొక్క కాపుదల్లో నువ్వు ఉంటే నీకు సంపూర్ణమైన సంతోషాన్ని దేవుడిస్తాడు. సమస్యలు జయించే శక్తినిస్తాడు దేవుడు నీకు. అంతటి నిరీక్షణ, ఓర్పు, సహనాన్ని దేవుడిస్తాడండి. దేవుని సన్నిధి అంటే అర్థం ఏంటంటే, ఇప్పుడు తల్లిదండ్రుల సంరక్షణలో ఉన్న బిడ్డలు ఎలా ఉంటారండి? క్రమశిక్షణగా ఉంటారు. వాళ్ళకి తల్లిదండ్రుల సమయానికి చక్కని ఆహార పదార్థాలను, మరి చక్కని వసతులను, చక్కని చదువును చెప్పిస్తూ చక్కగా తల్లిదండ్రులు బిడ్డల్ని చూసుకుంటారు. అదే తల్లిదండ్రుల సంరక్షణలో లేని బిడ్డలు ఏ రీతిగా ఉంటారండి? తల్లిదండ్రులు ఆ బిడ్డల్ని విడిచిపెట్టేస్తే, ఆ బిడ్డల్ని పట్టించుకోకుండా వదిలేస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించండి. అలాగే మనం కూడా దేవుని సన్నిధి అంటే దేవుని సంరక్షణలో మనం ఉన్నట్లయితే, దేవుని మాట వింటూ జాగ్రత్తగా క్రమశిక్షణగా నడుచుకున్నట్లయితే దేవుడు సంపూర్ణమైన సంతోషాన్ని ఇస్తాడు. ఆయన కుడి చేతిలో నిత్యము సుఖములే కలిగి ఉంటాయన్నమాట. ఆయన చేతితో ఆశీర్వదిస్తూ ఉంటాడండి తన బిడ్డల్ని, తన మెండైన ఆశీర్వాదాలతో నడిపిస్తూ దేవుడు సంతోషం, సమాధానం ఇచ్చి ఈ భూమి మీద పరలోక ఆనందమైన సంతోషాన్ని దేవుడిస్తాడు. తర్వాత శాశ్వత బహుమానాల్ని దేవుడు ఇస్తాడు. కాబట్టి అందరూ దేవుని మార్గంలో నడుచుకోండి, దేవుని సన్నిధిని కలిగి ఉండండి. దేవుడు ఎప్పుడూ మీకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఈ వాగ్దానం ద్వారాగా ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి, దీవించి, ఆశీర్వదించి తన సన్నిధిలో, తన సన్నిధి కాంతిలో, తన యొక్క సంరక్షణలో దేవుడు ప్రతి ఒక్క బిడ్డని నడిపించునుగాక. ఆమేన్. God bless you.